హాయ్ అండి, చికెను నాటుగుడ్లు కర్రీ చేసుకుందాము, చాలా బాగుంటుంది. ఇవి మా కోళ్ళవేనండి. మాకు కోళ్ళు అయితే బాగానే ఉన్నాయి, వాటికి రోజు గుడ్లు వస్తూనే ఉంటాయి. ఇక పిల్లలైతే చేయట్లేదు, అందుకనే వండుకొని అయితే ఇలా తినేస్తున్నాము. ఒక 9 ఎగ్స్ అయితే కుక్కర్లో వేసి 1 కేజీ వచ్చే వరకు ఉడికించుకుంటే చక్కగా ఉడికిపోతాయి. కొద్దిగా రాళ్ళు ఉప్పు వాటర్ పోసుకొని పెట్టాను స్టవ్ పైన. మనకి ఇవి ఒకే విజిల్ రాగానే కింద దించేసుకుంటే ఆ కుక్కర్ చల్లగా అయ్యేలోపు చక్కగా ఉడికిపోతాయి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ కూడా వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుంది. కాస్త ఆయిల్ అయితే తక్కువగానే వేసాను. పిల్లలు కొద్దిగా ఆయిల్ అయితే తగ్గించమని అడుగుతుంటే కొద్దిగా తగ్గించాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను. ఆయిల్ ఎక్కువగా వేసిన వల్ల మనం తినే ఫుడ్ కూడా త్వరగా అరగదండి. కొంచెం ఆయిల్ తగ్గించుకుంటే మనకి చక్కగా అరిగిపోతుంది. ఇలా ఫస్టే నేను చికెను ఒక హాఫ్ కిలో తీసుకొని దాంట్లో ఉప్పు, కారము, పసుపు వేసి చక్కగా కలిపేసి ఒక గంట పాటు సైడ్ పెట్టుకున్నాను. ఆ చికెన్ అంతా వేసి బాగా కలిపేసి మూత పెడుతూ మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక పెద్ద సైజు ఒక 2 టమాటాలు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. కొంచెం గ్రేవీ ఉంటే రైస్లో కలుపుకోవడానికి బాగుంటుంది. నేనైతే కొర్రలు పెట్టాను. కొర్రల పైకి కాస్త ఎక్కువగా జ్యూసీగా ఉంటే బాగుంటుందని ఇలా చేశాను. ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. పొట్టు అయితే తీసుకొని చక్కగా ఘాట్లు పెట్టి వేసుకోవాలి. మేము పొట్టు తీసేటప్పుడే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, పచ్చిగుడ్లే తిన్నారు ఒకటి, ఇంకోటి ఇస్తుంటే వద్దన్నారు. కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ నాటుగుడ్లు రుచి వేరుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ మధ్యన ఎల్లో కానివ్వండి, ఆ వైట్ కానివ్వండి, చాలా బాగుంటుంది. మనకి పొట్టు కూడా చాలా పలచగా ఉంటుంది పైన. నాటుగుడ్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు అన్నీ కల్తీయే కాబట్టి, మన కోళ్ళు పెట్టినవి కాబట్టి మనం బయటికి ఇవ్వకుండా చక్కగా వండుకొని తింటే ఆ రుచి అనేది తెలుస్తుంది. అదే బయట నుంచి కొన్నామనుకోండి, ఈ మధ్యన డిగషన్లో కూడా ముంచి తీస్తున్నారట ఎగ్స్. అన్నీ కల్తీనే ఉంటున్నాయి బయట నుంచి. కానీ టేస్ట్ అయితే అదిరిపోయిందండి. చికెన్ ఎగ్ కర్రీ చాలా బాగుంది.
హాయ్ అండి, ఇవి మా దగ్గర చొత్తు దుంపలు, చొత్తుకూర అంటారు. ఇక్కడైతే ముల్లంగి అని కూడా అంటారు. ఇవి చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలామంది ఎవరు తినరు, ఎందుకంటే ఇది కోల్డ్ అవుద్దనో మరి దేనికో కానీ గ్యాస్ట్రిక్ సమస్య ఉండే వాళ్ళకి ఇదైతే మంచి మెడిసిన్ అని కూడా చెప్పొచ్చు. మంచిగా ఉంటుంది. మనం దీంట్లో వాటర్ కూడా పోయవలసిన అవసరం లేదు. చక్కగా ముల్లంగి వేపుడైతే చేసుకుందాం ఈరోజు. ఎప్పుడు ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా ట్రై చేయండి, ఇష్టంగా తింటారు. ముల్లంగి దుంపలన్నీ కూడా పీల్ చేసి చిన్నగా కట్ చేసుకోవాలి. ఆ ఆకులు కూడా చక్కగా కడిగేసుకొని ఇలా సన్నంగా కట్ చేసి రెండు కలిపేసి వండుకుంటే చాలా బాగుంటుంది. చాలా ఎక్కువగా అయితే సాంబార్లో వేసుకుంటారు ఆ దుంపలు. ఈ ఆకులు మాత్రం ఎవరు వండుకోరు, కానీ ఇలా వండి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా రెండు సన్నంగా కట్ చేసి కలిపేసి చక్కగా వండినట్లయితే టేస్ట్ అయితే ఇంకా మళ్ళీ మర్చిపోలేరు, అంత బాగుంటుంది. ఈ కర్రీ ఉడికేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకోండి, చక్కగా మెత్తగా ఉడికించుకోండి, బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాము ఉన్న దినుసులు అవి, ఒక గుప్పెడన్ని ఎల్లుల్లి రెబ్బలు, ఓ 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసేసి మనం తరిగి పెట్టుకున్న ఈ ముల్లంగి ఆకుకూర మొత్తం వేసేసుకొని మూత పెట్టి స్టవ్ సిమ్లో పెడితే ఆ వాటర్తోనే ఉడికిపోతుంది. మనకి ముల్లంగిలో ఉన్న వాటర్తోనే చక్కగా కూర అంతా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. కొద్దిగా రాలుప్పు, కారం పొడి, గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ కర్రీస్కి వేసే గరం మసాలా నేను ఇంట్లోనే తయారు చేశాను. నిన్ననే ఆ వీడియో పెట్టాను. ఎవరికైనా గరం మసాలా వీడియో చూసి చేసుకుంటామంటే చక్కగా చేసుకోండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాను, ఎండు కొబ్బరి అని వేసుకోవచ్చు. మిక్సీ జార్లో కొంచెం రఫ్గా పచ్చి కొబ్బరి, కొద్దిగా కారం పొడి, గరం మసాలా, అంతేనండి. కాసేపు కొబ్బరి వేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు అలా ఉంటే సరిపోతుంది. చక్కగా దించేసుకొని సైడ్ డిష్గా బాగుంటుంది. రైస్లో కలుపుకొని తినొచ్చు, చపాతీతో కూడా బాగుంటుంది. సాఫ్ట్గా మెత్తగా పచ్చి కొబ్బరి వేసిన వల్ల టేస్ట్ మరింత పెరిగింది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. ఎవరైనా నచ్చని వాళ్ళైనా తింటారు, అంత బాగుంది.